నమస్తే, welcome to prime nine. నేను దీపిక. అయితే ఈరోజు ఒక టాపిక్ చూసుకుంటే మంత్రివర్గ విస్తరణ జరిగింది. దాంట్లో కూడా మున్నూరు కాపులకు అన్యాయం జరుగుతుందంటూ కూడా ఆరోపిస్తున్నారు. ఎందుకు మున్నూరు కాపులకి మాత్రమే అన్యాయం జరుగుతూ వస్తుంది? దీనిపై మనతో మాట్లాడటానికి మున్నూరు కాపు ఆత్మగౌరవ రాష్ట్ర కన్వీనర్ ఉగ్గే శ్రీనివాస్ పటేల్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
సో మొత్తానికి అంటే Congress ప్రభుత్వంలో మీరు అంటే అంత గతంలో చూసుకుంటే Congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్నూరు కాపులకి చాలా న్యాయం చేసింది. అప్పుడు దానిపై ధ్వజం అంటే ఉద్యమాలు చేసింది. ఇవన్నీ చేసి ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఎందుకు మున్నూరు కాపులకి అన్యాయం చేస్తుందంటారు?
మున్నూరు కాపు జనాభా అనేది తెలంగాణలో అతిపెద్ద జనాభా. ఇది పద్దెనిమిది శాతం మున్నూరు కాపులు ఉంటే ఈరోజు కులగణనలో కూడా మున్నూరు కాపులను తక్కువ చేసి Congress ప్రభుత్వం మా మీద చాలా చిన్న చూపు అనేది చూపిస్తుంది. గతంలో కూడా మేము ఎమ్మెల్యే టికెట్ల కోసం చాలామంది Congress లో టికెట్లు ఇవ్వాలని చెప్పేసి నర్సాపూర్ నుంచి గాలి అనిల్ కుమార్ గారికి, అలాగే బాన్సువాడ నుంచి కాసుల బాలరాజు గారికి, ఆకుల లలిత గారికి, ఇలాగ అనేక మందిని మోసగించి టికెట్లు ఇవ్వకుండా మమ్మల్ని నిద్రపుచ్చినట్టు ఒక చిన్న హామీలతోటి కార్పొరేషన్ ఇస్తామని చెప్పేసి ఆ రోజు తెలంగాణలో Congress ప్రభుత్వం వస్తే కొద్దిగా మార్పు చెందుతుంది, మార్పు వస్తే మన బతుకులు మారుతాయని చెప్పి చెప్పడంతో సరే మాకు గత ప్రభుత్వంలో కూడా కొద్దిగా మా మున్నూరు కాపులకు సబ్బండ వర్గాలకు కొద్దిగా న్యాయం జరగలేకపోయింది, Congress ప్రభుత్వంలో అది జరుగుతుంది అని ఆశించి ఈరోజు Congress పార్టీకి మేము ఖచ్చితంగా గెలిపించాలి అని చెప్పేసి ఆ రోజు మేము Congress పార్టీని పెద్ద ఎత్తులో మున్నూరు కాపులంతా Congress పార్టీకి తోడుగా ఉండి గెలిపించాం. కానీ ఈరోజు మున్నూరు కాపులు వర్సెస్ Congress పార్టీ అనే విధంగా అన్ని కులాలు ఈరోజు అంటే బీసీ సామాజిక వర్గంలో కూడా వీళ్ళని ఏ రకంగా వీళ్ళు రాజకీయంగా చైతన్యం చెందుతురు కాబట్టి వీళ్ళని ఏ రకంగా అనగదొక్కాలని చెప్పేసి కొంతమంది రెడ్లు కలిసి ఈ రెడ్డి Congress ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ఆ ప్రభుత్వంలో మున్నూరు కాపులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని టికెట్లు ఇవ్వకుండా నిన్న జరిగిన మంత్రివర్గ విస్తరణలో కూడా మాకు ఆది శ్రీనివాస్ గారు అలాగే దానం నాగేందర్ గారు ఇద్దరు కూడా ఉన్నారు. Congress ప్రభుత్వంలో పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ప్రభుత్వాలు ఏర్పడ్డప్పటి నుంచి మున్నూరు కాపులు లేని క్యాబినెట్ మినిస్టర్ అనేది లేకుండా మంత్రివర్గ విస్తరణ లేకుండా ప్రభుత్వాలు ఏర్పడలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా ఏర్పడ్డదంటే బీసీల గొంతులు కోయాలి, ఎందుకంటే రాజకీయంగా చైతన్యం చెందిన కులం ఒక మున్నూరు కాపులే, వీళ్ళు బీసీలను ఖచ్చితంగా కలుపుకొని ఎదుగుతారనే ఆలోచనతోటి దుర్బుద్ధితోటి ఈరోజు మున్నూరు కాపులను అనగదొక్కాలని చెప్పేసి మాకు మంత్రి పదవిలో మాకు ఇవ్వకుండా ఈరోజు తీరని అన్యాయం జరిపింది. అలాగే Congress పార్టీ కోసం అనేక విధాలుగా విహెచ్ హనుమంతరావు గారు గతంలో కానీ, కె కేశవరావు గారు కానీ, దానం నాగేందర్ గారు కానీ, పొన్నాల లక్ష్మయ్య గారు కానీ, డి శ్రీనివాసరావు గారు కానీ ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా ఆ రోజు మినిస్టర్ పదవులలో ఉండి Congress పార్టీని అధికారంలో తీసుకురావడానికి, ఈ రెడ్లను అధికారంలో తీసుకురావడానికి మేము పల్లకిలు మోసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మున్నూరు కాపులంతా కలిసి ప్రభుత్వాలు ఏర్పడితే మాకు ఈ రకంగా బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద వాళ్ళకు అందరికి కూడా లాభం జరుగుతున్న ఆలోచనతోటి మాకు వచ్చిన ముఖ్యమంత్రి పదవిని కూడా ఆ రోజు రెడ్లకు త్యాగం చేయాల్సి వచ్చింది. గతంలో డి శ్రీనివాస్ కానీ అలాగే విహెచ్ హనుమంతరావు గారిని వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి పదవి దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళే. అలాంటి వ్యక్తిగతంగా మేమంతా కూడా Congress పార్టీకి కానీ అన్ని పార్టీలకు తెలంగాణ ఉద్యమంలో అయితేనేమి BRS ప్రభుత్వంలో కూడా ఎన్నో రకాలుగా మేము ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటా ఈరోజు ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తుంటే ఈరోజు మున్నూరు కాపుల పైన విషం చిమ్ముతూ అనేక రకాలుగా మున్నూరు కాపులను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈరోజు మాకు మంత్రివర్గ స్థానంలో మాకు ఆది శ్రీనివాస్ గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించుకోకపోవడాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులంతా ముక్త కంఠంతో తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా వీరికి తగిన బుద్ధి ఏర్పాటు చేస్తాం, తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా మేమంతా మున్నూరు కాపులంతా కూడా తీవ్ర ఆవేదనతోటి ఈ రకంగా మీ ముందట ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖచ్చితంగా మున్నూరు కాపులకు మంత్రివర్గాన్ని విస్తరణ చేయాలి అని చెప్పి ప్రత్యేక డిమాండ్ని మేము కోరుతా ఉన్నాం.
అంటే మీరు ఇప్పుడు అన్నట్లు శ్రీనివాస్ గారు, గతంలో BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్నూరు కాపులకి ఎలాంటిగా అంటే మీకు ఎలా న్యాయం చేసిందంటారు?
మాకు బలహీన వర్గాలకు కింది స్థాయి వాళ్ళకు న్యాయం చేయలేకపోయింది BRS ప్రభుత్వం. కానీ తొమ్మిది మంది ఎమ్మెల్యేలను తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండుసార్లు మినిస్టర్లుగా బీసీ మినిస్టర్ ఇచ్చి జోగు రామన్న గారికి అలాగే అటవీ శాఖను కేటాయించడం జరిగింది. తర్వాత గంగుల కమలాకర్ గారికి పౌర సరఫరాల శాఖ మరియు బీసీ మంత్రిగా కేటాయించి మాకు ఒక ఉన్నతమైన గౌరవ స్థానాన్ని BRS ప్రభుత్వంలో ఇచ్చారు. తొమ్మిది మంది పది మంది ఎమ్మెల్యేలకు కూడా లాస్ట్ టైం మాకు స్థానాలు కల్పించి రాజకీయంలో వీళ్ళు చైతన్యం చదివితే బడుగు బలహీన వర్గాలంతా వీరితోటి ఉంటారు, వీరు వీరు బలహీన వర్గాలకు న్యాయం చేయగలుగుతారని చెప్పేసి ఆ రోజు BRS ప్రభుత్వం మాకు కొంతవరకు న్యాయం చేయగలిగింది. కానీ కింది స్థాయి వరకు చేయలేకపోవడంతో మా ఆవేదనతోటి ఈరోజు మేము Congress కి సపోర్ట్ చేయడం జరిగింది.
సో అంటే ఇప్పుడు మీరు Congress ప్రభుత్వం కనుక మీకు ఇప్పుడు మున్నూరు కాపులకి న్యాయం చేయకపోతే మీరు దానికి తగ్గట్టుగానే ప్రతి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పే విధంగా నిరసనలు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము చేస్తాము అని కూడా హెచ్చరిస్తున్నారు. ఎలాంటి కార్యక్రమాలు చేసి మీరు ప్రభుత్వానికి చేరువవుతారు?
మేము ఏ పార్టీలకు కానీ ఏ వ్యక్తులకు కానీ భయపడే సమస్య లేదు. ఎందుకంటే గతంలో కూడా BRS పార్టీలో పది మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా మా వాళ్ళు ఉన్నా కూడా మేము ఎంతో చాకచక్యంతో అసెంబ్లీ ముట్టడీలు, ప్రగతి భవన్ ముట్టడీలు, మొన్న సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముట్టడి చేసి బడుగు బలహీన వర్గాలకు కింది స్థాయి వాళ్లకు బీసీలకు రిజర్వేషన్లు కావాలనే అంశంతో మేము పోరాటాలు చేశాం. కానీ ఈరోజు మా గొంతే వస్తామంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి మేము హెచ్చరికనే గట్టిగా చేస్తామని చెప్పేసి వేములవాడ, సిరిసిల్ల జిల్లాలకు బందులు చేసి మా నిరసనలు వ్యక్తం చేస్తాం. అలాగే Congress పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా మూకుముండిగా రాజీనామాలు తెలియజేసి నిరసనలు వ్యక్తం తెలియజేస్తాం. అలాగే సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు కూడా తెలంగాణ జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఎక్కడ మున్నూరు కాపులు ఉన్నారో, ఎక్కడ బీసీ వర్గాలు ఉన్నారో బీసీ వర్గాల గొంతులు కోసిన రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి రేవంత్ రెడ్డి బొమ్మలు కూడా దిష్టి బొమ్మలు తొందరలో తగలబెట్టి ఆయనకు పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి విగ్ దిష్టి బొమ్మలు తగలబెట్టి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆది శ్రీనివాస్ గారిని ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. పనికిరాని కార్పొరేషన్లు పేర్ల ప్రకటనతోటి కాదు, కార్పొరేషన్లు కూడా ఇరవై కోట్ల నిధులతోటి ఏర్పాటు ఇరవై ఇరవై కోట్లతోటి మాకు కోకాపేటలో మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనం నిర్మించాలని, కార్పొరేషన్లకు ఐదు వేల కోట్లతోటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి దానికి భవనాలు చైర్మన్లను కూడా నిర్ణయ నిర్ణయించాలని చెప్పి, లేకపోతే రేపు జరగబోయే స్థానిక ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ కానీ సర్పంచులు కానీ ఏవైనా కూడా Congress పార్టీలో కూడా ఏ ఒక్కరికి మేము ఓట్లేయకుండా బీసీలనంతా జాగృతం చేసి ఈ Congress ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా లేకుండా చేయగల సత్తా మాకుంది. కాబట్టి ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకొని మా డిమాండ్లను నెరవేర్స్తే బాగుంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి తీవ్రంగా ఖచ్చితంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒకవేళ జరగని పక్షంలో మా వ్యతిరేకతను మీరు తట్టుకోలేరని తెలంగాణ ఉద్యమాన్ని రగిలించిన మున్నూరు కాపు సోదరులుగా దున్నేవాందే భూమి అని పంటను కోసి శిస్తు పెట్టిన వారికే పన్నులకు వ్యతిరేకంగా ఏదైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏర్పాటు చేశామో, మలి దశ తొలి దశ ఉద్యమాలలో ఏ రకంగా పోరాటం చేశామో రేపు మీ Congress పార్టీని కూడా గద్దదించడానికి అదేవిధంగా మా వ్యతిరేక నిరసనలు తెలియజేస్తాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారి కుట్రలను పసిగట్టి మా మున్నూరు కాపు ముద్దు బిడ్డ ఆది శ్రీనివాస్కి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఆది శ్రీనివాస్ గారికి మంత్రివర్గ విస్తరణలో చోటు కల్పించట్లేదు, మీ మున్నూరు కాపులకు అన్యాయం చేస్తున్నారు అని మీరు భావిస్తున్నారంటారా?
ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నాలుగు పర్సెంట్ లేని రెడ్డిలకు సామాజిక న్యాయం అని చెప్పి వాళ్ళు న్యాయం చేసుకొని నలుగురు మినిస్టర్లను తీసుకున్నారు. ఏ రకంగా సామాజిక న్యాయం జరిగింది? మరి బడుగు బలైన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంతా కలిస్తే తొంభై శాతం ఉంటారు. మరి తొంభై శాతం ఉన్న వాళ్ళకు మాకు ఇచ్చింది ఎంత? ఐదు ఎస్సీ ఎస్టీలకు ఐదు మినిస్టర్లు ఇచ్చారు, బీసీలకు మూడు మినిస్టర్లు ఇచ్చారు, ఓసీలకు ఏడు మినిస్టర్లు. అంటే ఎనిమిది పర్సెంట్ లేని ఓసీలకు ఈరోజు ఏడు మినిస్టర్లు ఇవ్వడం ఇది సామాజిక న్యాయమా లేకపోతే తెలంగాణలో రెడ్ల రాజ్యం నడుస్తుందా అనేది మనకి ఈ రకంగా తెలుస్తుంది. కార్పొరేషన్లలో కానీ చైర్మన్ల విషయంలో కానీ నామినేటెడ్ పదవులలో కూడా రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇరవై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు నామినేటెడ్ పదవులు బీసీలకే అప్పచెప్తానని చెప్పి తెర వెనక దొంగచాటుగా ఆయన వ్యక్తులకు, ఆయన రిలేషన్లకు, ఆయనకు సంబంధించిన రెడ్డి వర్గానికే ఈ నామినేటెడ్ పదవులు కూడా ఎమ్మెల్సీ పదవులు కూడా అప్పచెప్పుకుంటా ఈరోజు రెడ్డిలకే Congress ప్రభుత్వం అంటే ఓన్లీ రెడ్డిలే, తెలంగాణలో రెడ్డిలు తప్ప ఎవరు లేరు అన్న విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరించే తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టే బడుగు బలహీన వర్గాలను కలుపుకొని చైతన్యం చేస్తూ ఈరోజు బీసీలంతా కూడా యాభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలని ఒక పోరాటం చేసి కులగణనలు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు అలాగే బీజేపీ గవర్నమెంట్ పైన తీవ్రంగా పోరాటం చేసింది. కేవలం మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి చెందిన నాయకులే, బలమైన నాయకులు ఉన్నారు కాబట్టి ఈరోజు బీసీలు కూడా బతుకుతున్నారు. లేకపోతే ఈరోజు రేవంత్ రెడ్డి ఈ అడిగే గొంతులను కూడా మూసేంత ప్రమాదకరమైన స్థితిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఉంది.
అంటే ఇప్పుడు మీరు మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధరణ సేన అంటూ ఒక కమిటీని ఏర్పాట్లు చేసుకున్నారు. మరి ఈ కమిటీ ద్వారా ఎప్పుడైనా హైకమాండ్కి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మీకు న్యాయం జరగట్లేదు, హైకమాండ్కి ఎప్పుడైనా మీరు అప్రోచ్ అయ్యారా?
గతంలో కూడా ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ టికెట్ల విషయంలో కూడా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఢిల్లీకి వెళ్ళి కూడా కలవడం జరిగింది. అక్కడ మమ్మల్ని కలవనీయకుండా ఎన్నో కుట్రలు జరిపారు. అలాగే ఇక్కడ కూడా మేము తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసి వారికి కూడా వినతులు ఎన్నో రకంగా తెలియజేస్తూ తెలంగాణలో ఉన్న ప్రజాభవన్కి కూడా వినతుల పేర్లతోటి సుమారు రెండు వేల మందితోటి ఆ రోజు వినతి పత్రాలు అందజేయడం జరిగింది. తెలంగాణలో ఈ ప్రభుత్వాలు ఎంతమంది మినిస్టర్లు ఉన్నారో ముఖ్యమంత్రికి కానీ అందరికి కూడా మేము వినతులు అందజేస్తూనే ఉన్నాం. శాంతియుతంగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయినా కూడా మా పొందన ఇదే ధోరణిగా నడుస్తుందంటే ఊకునే పరిస్థితుల్లో లేదు. ఎన్నో ఉద్యమాలు చేసిన మాకు పిడికిలు బిగించి మట్టిని సైతం ముద్ద చేసి రైతన్నలుగా మేము పంట పండించి ముద్ద పెట్టేటోళ్ళం. మాకు పిడికిలు బిగించడం ఎంతసేపు కాదు అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి గారికి గట్టిమైన హెచ్చరిక నేను జారీ చేస్తూ ఉన్నాను.
Right, thank you. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రభుత్వానికి ఏ విధంగా ఒకే ఒక్క లైన్లో ఎలా మీరు డిమాండ్ చేయాలనుకుంటున్నారు?
మాకు మంత్రివర్గంలో విస్తరణలో ఆది శ్రీనివాస్ గారికి స్థానం కల్పించాలి. ఇరవై కోట్లతోటి కోకాపేటలో మున్నూరు కాపు ఆత్మగౌరవ భవనాలు నిర్మించాలి. అలాగే ఐదు వేల కోట్లతోటి కాపు కార్పొరేషన్ నిర్మించాలి, పటేల్ అని గెజిట్ చేయాలని చెప్పేసి మాకు ఇవి ఖచ్చితంగా జరగాలి. లేకపోతే Congress ప్రభుత్వాన్ని పూర్తిగా మేము వ్యతిరేకించి దీ వచ్చే స్థానిక ఎన్ని ఎలక్షన్లో మేము Congress పార్టీని బహిష్కరణ చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
Right, thank you so much అండి శ్రీనివాస్ గారు. ఇది వాళ్ళ special debate. Keep watching Prime nine.